అంటే నాకు ఇష్టమే కానీ ఇంటర్నల్ దోపిడీ అంటే నాకు ఇష్టం లేదు అలాగే అంటే ఇష్టమే కానీ మాలమాదిగులో ఉండే కులతత్వం మాలమాదిగులో ఉండే స్వార్థం మాలమాదిగులు పుస్తకాలు చదువుకోవటం పేపర్ కూడా చదువుకోవటం ఉద్యోగాలు ఉన్నవాడు కూడా కొంత తల్లిని చూడకపోవటం అక్షరాలు రాకుండా మరణించటం కేవలం చేసుకొని రోడ్డు రోడ్లమ్మ తిరిగి స్కూటర్ల మీద కూర్చొని మార్కెట్ వస్తువులా బతకడం నాకు ఇష్టం లేదు మనిషిగా బతికేవాడు ఏ కులమైనా నేను ప్రేమిస్తాను మేధాసు ఉన్న ఎవడైనా ఎవరైనా నేను ఆలింగనం చేసుకుంటాను మానవత్వ శిఖరంగా మనుషులు బతకడం కోసం జాషువా గబ్బిలం రాశాడు కానీ ఎవడింట్లో ఎంతమంది ఇంట్లో గబ్బిలం ఉన్నాయి ఎంతమంది ఇంట్లో పెరదస్తుంది ఎంతమంది ఇంట్లో కాంతి ఉన్నాడు ఎంతమంది ఇంట్లో అరవై నాలుగు కావ్యాలున్నాయి ఈ దేశంలో నీ జాషువా నీ కుల నిర్మూలన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నలభై ఏడు వాల్యూములు రాస్తే నేను సామాన్యంగా ఇళ్ళకెళ్ళను ఎప్పుడన్నా అన్న టీ దాదుకొని రాన్నా నువ్వు ఆ కాలు పెడితే భలే ఉంటుంది అంటే నేను వెళ్తా వెళ్తే బైబుళ్ళు ఏడింది ఉంటాయి కానీ ఒక్క అంబేద్కర్ పుస్తకం కేంద్రం ఇందుకునే ఏడేందంటే ఒకటేమో సినుకుదన్నా ఒకటిదేమో అమెరికాదన్నా ఒకటిదేమో మలేషియా ఇందులో ఏమన్నా ఎక్కిందంటారా సుఖరిస్తున్నావునా అన్ని ఇచ్చింది ఆయనే కదా ఈ ఫ్రిడ్జ్ ఇచ్చింది ఆయనే ఈ పొడుగోటి టీవీ ఇచ్చింది ఆయనే లోన మీ మరతలకు బంగారం ఇచ్చింది ఆయనే ఈ సామానంతా ఆయన ఇచ్చాడు మరి నువ్వేం చేస్తున్నావు వాటిని అన్న ఏ హాస్టల్కైనా ఏ వెళ్ళైనా నాలుగు చాక్లెట్లు బర్త్డేకి పంచావా ఏ పేద విద్యార్థికైనా వస్త్రాలు కుట్టించావా ఏ పేద ఏ దళితురాలు అనార్థగా ఉన్నటువంటి మధ్యాహ్న భోజనంలోకి పది లడ్లు వేసుకెళ్లి ఇచ్చావా రోజు ఉదయాన్నే వెళ్తూ వెళ్తూ ఏ ఏ దుఃఖితురాలు ఏ దుఃఖితుడికైనా నీ చేయిట్లు అంటున్నావా అంటే ప్రభు అయిన సుక్రీస్తు ఆ రోజున ముప్పై మూడు సంవత్సరాల్లో ప్రతి అడుగులో ఆయన దానం చేసుకుంటే వెళ్ళాడు మా ఒక నీళ్లలో ఏళ్ళు పెట్టి ద్రాక్షరసంగా మార్చాడంటే అర్థం ఏంటి ఐదు చేపలు రెండు రెట్లని అర్థం ఏంటి చేసేటాబ్ ఎక్స్టెన్ టు యూ నువ్వు నిన్ను నువ్వు విస్తరింపు చేసుకో నువ్వు ఒక దానంగా మారు నువ్వు ఒక గానంగా మారు నువ్వు ఒక జీవితంగా మారు నువ్వు ఒక మహోన్నతమైన వ్యక్తిగా మారు అని ఆయన చెప్తే ఆయన పేరు మీద ఆస్తి అవుతున్నావు ఏంటి అని నేను దుఃఖపడికి ఎవరు వెళ్ళటం కూడా మానేసే